Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఉపాధ్యాయులకు త్వరలోనే బదిలీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టబోతోంది. కాకపోతే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదర్శ పాఠశాలలు అనగా మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు మాత్రం మరి బదిలీలకు సంబంధించి ఎటువంటి స్పష్టతను ప్రభుత్వం ఇవ్వకపోవడంతో మరి మోడల్ స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి కథనాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అగమ్య గోచరం ఆదర్శ పాఠశాలలు అనగా మోడల్ స్కూల్లో ఉపాధ్యాయుల్లో ఆందోళన, వర్తించని సర్వీస్ రూల్స్, దక్కని పిఎఫ్, కారుణ్య నియామకాలకు నో ఛాన్స్, బదిలీల్లోనైనా న్యాయం చేయాలని విజ్ఞప్తి. పురుషోత్తపురంలోని ఆదర్శ పాఠశాల. ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులు అనగా మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పేరుకే ఉపాధ్యాయులం కానీ సాధారణ ప్రభుత్వ ఉపాధ్యాయుల మాదిరిగా ప్రయోజనాలు లేవని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దశాబ్ద కాలానికి పైగా ఎదుగు బొదుగు లేకుండా ఉన్నామని వాపోతున్నారు. కనీసం ఈసారి బదిలీల్లోనైనా న్యాయం చేయాలని కోరుతున్నారు. పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం విద్యను అందించాలనే ఉద్దేశంతో 2012-13లో రాష్ట్ర వ్యాప్తంగా 164 ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేశారు. ఇవి పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఉన్నాయి. కానీ ఈ పాఠశాలలతో అనుబంధంగా ఉండే వసతి గృహాలు రాజీవ్ విద్యా మిషన్ లో ఉన్నాయి. దీంతో ఇక్కడ పనిచేసే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ అనగా పీజీటీలు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనగా టీజీటీతో పాటు ఉపాధ్యాయేతర సిబ్బంది ఓ ఏజెన్సీ కింద నిర్వహిస్తున్నారు. దీంతో సాధారణ ప్రభుత్వ ఉపాధ్యాయులకు లభించే చాలా రకాల ప్రయోజనాలు దక్కడం లేదు. చివరకు కోరుకున్న చోటకు బదిలీ కూడా జరగడం లేదు. దీంతో దశాబ్దాలుగా జిల్లాకు దూరంగా వీరు విధులు నిర్వహిస్తున్నారు. ఆదరణ ఉన్న ప్రయోజనం సున్నా. రాష్ట్ర వ్యాప్తంగా 4 జోన్లుగా విభజించి ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేశారు. ఉత్తరాంధ్ర జోన్ 1లో ఉమ్మడి 3 జిల్లాలు ఉన్నాయి. మొత్తం 35 పాఠశాలను ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 14 పాఠశాలను ఏర్పాటు చేశారు. జిల్లాలోని పొందూరు, రణస్థలం, కుప్పిలి, లావేరు, జి సిగడం, పొలకి, జలుమూరు, కవిటి, సోంపేట, ఇచ్చాపురం, బామిని, పాతపట్నం, కంచిలి, ఓవిపేట లో ఆదర్శ పాఠశాలలు ఉన్నాయి. ఈ పాఠశాలల్లో 6 నుంచి ఇంటర్మీడియట్ వరకు తరగతులు ఉంటాయి. 14 పాఠశాలల్లో ఏటా ప్రవేశ పరీక్ష నిర్వహించి 1400 సీట్లను 6వ తరగతిలో భర్తీ చేస్తున్నారు. ఈ పాఠశాలల్లో ప్రవేశాలకు విపరీత స్థాయిలో డిమాండ్ ఉంది. కార్పొరేట్ స్థాయిలో ఆంగ్ల మాధ్యమంలో ఇక్కడ బోధన అందిస్తారు. నైతిక విలువలు, స్పోకెన్ ఇంగ్లీష్, కమ్యూనికేషన్ స్కిల్స్ విషయంలో ప్రత్యేక బోధన ఉంటుంది. అన్ని సదుపాయాలతో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ల్యాబ్లతో పాటు గ్రంథాలయం కూడా ఉంది.
అన్ని బాగున్నా ఇక్కడ ఒకే పాఠశాలల్లో ఏళ్ల తరబడి ఉపాధ్యాయులు ఉండిపోవడం మాత్రం అనేక ఇబ్బందులకు కారణమవుతోంది. తొలుత ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో కొంతమందిని మోడల్ స్కూల్స్ కు పంపించి బోధన చేయించారు. తర్వాత ప్రతి డిఎస్సిలో ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేస్తూ వస్తున్నా ప్రతి పాఠశాలలో 16 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో పీజీటీలు 9, 10, 11, 12 తరగతులకు బోధన చేస్తారు. టీజీటీలు 6, 7, 8 తరగతులకు బోధిస్తారు. జిల్లాలో మొత్తం 200 మంది వరకు ఉపాధ్యాయులు పనిచేస్తున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. వీరంతా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. వీరికి ఇతర ఉపాధ్యాయుల మాదిరిగా సర్వీస్ రూల్స్ అమలు కావడం లేదు. ఆర్థిక ప్రయోజనాలు దక్కడం లేదు. కారుణ్య నియామకాలకు అవకాశం లేకుండా పోతోంది. కనీసం పిఎఫ్ సదుపాయం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులకు పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని, వీరికి మాత్రం 60 ఏళ్లు మాత్రమే ఉంది. 5 ఏళ్లు సర్వీస్ ఉంటేనే బదిలీ నిబంధన వీరి పాలిట శాపంగా మారింది. జోనల్ వారి నియామకాలు కావడంతో విశాఖ జిల్లాకు చెందిన వారు శ్రీకాకుళంలో, శ్రీకాకుళం జిల్లాకు చెందిన వారు విశాఖ, విజయనగరం జిల్లాలో పనిచేస్తున్నారు. బదిలీలు జరగక అవస్థలు పడుతున్నారు. 2018 డిఎస్సికి సంబంధించి నియామకాలు 2019లో జరిగాయి. 2022లో వైసీపీ ప్రభుత్వం బదిలీలు చేసింది. కానీ కటాఫ్ గా ఒక నెల చాలని కారణంగా వందలాది మంది బదిలీ ప్రక్రియ నిలిచిపోయింది. దీంతో చాలా మంది దశాబ్ద కాలంగా అదే పాఠశాలల్లో కొనసాగుతున్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు పచ్చ జెండా ఊపిన నేపథ్యంలో తమను పరిగణనలోకి తీసుకోవాలని వారు కోరుతున్నారు. త్వరలో డిఎస్సి ద్వారా భర్తీలో మోడల్ పాఠశాలల్లో ఖాళీలను చూపించి బదిలీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. బదిలీలకు అవకాశం కల్పించాలి. విజయనగరం జిల్లా నుంచి వచ్చి శ్రీకాకుళం జిల్లా పురుషోత్తమపురం మోడల్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా గత 4 ఏళ్లుగా పనిచేస్తున్నాను. బదిలీలు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నాం. బదిలీలకు అవకాశం కల్పించాలి అంటూ రమణ ఉపాధ్యాయుడు, పురుషోత్తపురం ఆదర్శ పాఠశాల వారి అభిప్రాయం తెలియజేశారు. ఇక సమస్యలు పరిష్కరించాలి. సాధారణ ఉపాధ్యాయుల మాదిరిగానే ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులను పరిగణించాలి. ఆర్థిక ప్రయోజనాలు కల్పించాలి. ముఖ్యంగా బదిలీల్లో పారదర్శకత పాటించాలి. నిబంధనలు సడలించి అందరికీ అవకాశం ఇవ్వాలి. పిఎఫ్ తో పాటు కారుణ్య నియామకాలకు అనుమతి ఇవ్వాలి. డిఎస్సి 2025లో ఖాళీలను చూపించి బదిలీలకు అవకాశం కల్పించాలి అంటూ సురేష్ మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయ సంఘ నేత పాతపట్నం వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. కాబట్టి ఎలాగైతే ప్రస్తుతం ప్రభుత్వ ఉపాధ్యాయులకు మరి బదిలీలు నిర్వహిస్తున్నారో అలాగే ఆదర్శ పాఠశాలలు అనగా మోడల్ స్కూల్స్ లో కూడా మరి ఉపాధ్యాయ బదిలీలు చేపట్టాలని, గత దశాబ్ద కాలంగా వీరు ఒకే చోట పనిచేస్తూ మగ్గుతూ ఉన్నారని, వీరి యొక్క సమస్యను ప్రభుత్వం మరి దృష్టి సారించి వీరికి కూడా బదిలీలు నిర్వహించాలని వారంతా కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది ఆదర్శ పాఠశాల బదిలీలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.